హాయ్ ఫ్రెండ్స్, ఈ సబ్జెక్ట్ని అనుసరిస్తున్న వారిలో ఎవరికైనా సరే మెడిటేషన్ ఎందుకు చేయాలి అని అడిగితే యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి అని వెంటనే సమాధానం వస్తుంది. అది వంద శాతం నిజమే. కానీ మెడిటేషన్ ద్వారా మనకి ఆ ఒక్క ప్రయోజనమే కాదు, ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలున్నాయని ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. మనీ మెడిటేషన్ని సరైన విధంగా సాధన చేసి ఎంతోమంది తమ జీవితాలని అద్భుతంగా చెక్కుకున్నారు. అందుకే మెడిటేషన్ లేదా మనీ మెడిటేషన్ ప్రయోజనాలు అందరికీ తెలియాలి, అందరూ లాభపడాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో మెడిటేషన్ వలన కలిగే లాభాల గురించి చాలా క్లుప్తంగా తెలియజేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోగలరు. Thank you so much. Meditation వలన కలిగే లాభాలు. నెంబర్ వన్, యూనివర్స్తో కనెక్ట్ అవుతారు. యూనివర్స్ మనం పూజ చేసే దేవుడు, ప్రార్థించే దేవుడు, నమ్మే దేవుడు ఉండేది భూమిపైన. భూమి ఒక గ్రహం. ఇలాంటి గ్రహాలు తొమ్మిది. ఈ గ్రహాలన్నీ తిరిగేది సూర్యుని చుట్టే. సూర్యుడు భూమి కంటే నూట తొమ్మిది రెట్లు పెద్దది. సూర్యుడు మనకి అతి దగ్గరలో ఉన్న ఒక నక్షత్రం. ఇలాంటివి కొన్ని బిలియన్ కోట్ల నక్షత్రాలు మన ఈ విశ్వంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా యూనివర్స్ ఆధీనంలో ఉన్నాయి. వీటన్నింటిపై యూనివర్స్కి అధికారం ఉంటుంది. ఒక బిలియన్ అంటే వంద కోట్లు. విశ్వం మనకి సుమారుగా నలభై ఆరు బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఒక ట్రిలియన్ అంటే వెయ్యి కోట్లు. విశ్వం దగ్గరికి చేరుకోవాలంటే రెండు వందల ఇరవై ఐదు ట్రిలియన్ సంవత్సరాలు ప్రయాణం చేస్తే గాని మనం చేరుకోలేము. కానీ మెడిటేషన్ are money meditation చేస్తే మాత్రం కేవలం ముప్పై నలభై రోజుల్లోనే మనం విశ్వంతో కనెక్ట్ అవ్వగలం. మనం విశ్వంతో కనెక్ట్ అయ్యామంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క పనులు చాలా సులువుగా పూర్తయిపోతాయి. విశ్వం మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. మీకు మంచి మార్గదర్శకం వహిస్తుంది. మీకు అంతా మంచే జరిగేటట్టు చూస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు ఈ పని జరిగితే బాగుంటుంది అని మీరు అనుకుంటారు. మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ఎవరో ఒకరు వచ్చి ఆ పనిని పూర్తి చేసి వెళ్ళిపోతారు. మీరు ఒక వస్తువుపై మనసు పడ్డారు, అది ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. అతి త్వరలో ఆ వస్తువు ఏదో ఒక విధంగా మీ సొంతమైపోతుంది. మీరేం ఊహిస్తే అది జరిగిపోతుంది. డబ్బు పరంగా చెప్పాలంటే మీ ముందు ఎన్నో అవకాశాలు ఉంటాయి, కానీ కనబడదు. అదే యూనివర్స్తో కనెక్ట్ అయితే మీ దగ్గరున్న వాటితోనే డబ్బు పుష్కలంగా సంపాదించేటట్లు చేస్తుంది. మీకు డబ్బు సునాయాసంగా వచ్చేలా చేస్తుంది. మీరు దేని గురించైనా ఆలోచించినా ఊహించినా అది మరలా మరలా మీరు వెళ్ళిన చోటల్లా కనిపిస్తుంది. విశ్వంతో కనెక్ట్ అయితే ఇలాంటి మిరాకిల్స్ ఎన్నో జరుగుతాయి.
నెంబర్ టూ, ఫీలింగ్స్ అదుపులో ఉంటాయి. The god of cricket Sachin Tendulkar ఏమంటారంటే, ఓటమిని మనసులోకి, గెలుపుని బుర్రలోకి ఎక్కించనివ్వద్దు అని. అంటే దీని అర్థం ఓటమి పాలైతే కృంగిపోకూడదు, గెలిస్తే పొంగిపోకూడదు. మీ ఫీలింగ్స్ are emotions గెలుపు ఓటములకు అతీతముగా ఎల్లప్పుడూ న్యూట్రల్గా ఉండాలి అని అర్థం. ఈ విషయాన్ని చాలామంది చెప్పే ఉంటారు, కానీ దాన్ని ఆచరించాలంటే మాత్రం అంత ఈజీ కాదు. కానీ మీరు కొద్ది వారాలు మెడిటేషన్ చేస్తే ఇది చాలా ఈజీగా మీకు అలవాటైపోతుంది. అప్పుడు మీరు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఒకేలా ఉంటారు, దేనికి అంత త్వరగా రియాక్ట్ అవ్వరు. రేసు గుర్రం సినిమాలోని శృతి హాసన్ లాగా. ఈ ప్రక్రియ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి, శరీరానికి మరియు సంబంధ బాంధవ్యాలకు ఎంతో మేలు చేస్తుంది. నెంబర్ త్రీ, శరీరంలోని ఏడు చక్రాలు బ్యాలెన్స్ అవుతాయి. మనం మన మానవ శరీరంలో మనకి తెలియని సూక్ష్మమైన శక్తిని కలిగి ఉన్నాము. ఇది మనకు కనబడదు. మనం ఆహారం ద్వారా పొందలేని శక్తి కూడా ఇదే. ఈ సూక్ష్మమైన శక్తి మానవ వెన్నుముకలో ఏడు అంశాలు నిక్షిప్తమై ఉంటుంది. ఈ ఏడు అంశాలు ఏడు గుర్తులుగా కేంద్రీకృతమై ఉన్నాయి. ఆ గుర్తులనే షట్ చక్రాస్ are seven chakras లేదా ఏడు చక్రాలు అని పిలుస్తారు. మనిషికి తెలియకుండా మనిషిలోని అద్భుత శక్తికి ఇవి నిదర్శనంగా ఉంటాయి. మొదటి చక్రాన్ని మూలాధార చక్రం లేదా రూట్ చక్ర అంటారు. ఒక వ్యక్తిలో ఈ చక్రం బ్యాలెన్స్గా ఉంటే ఆ వ్యక్తిలో స్టెబిలిటీ, కాన్ఫిడెన్స్, ఎనర్జీ మరియు స్ట్రెంగ్త్ ఉంటుంది. రెండవది స్వాధిష్టాన చక్రం. ఈ చక్రం బ్యాలెన్స్డ్గా ఉంటే మన పంచేంద్రియాల భావాలను, భావోద్వేగాలను సక్రమంగా నిర్వహిస్తుంది. మూడవది మణిపూరక చక్రం. ఈ చక్రం సమతుల్యంగా ఉంటే లక్ష్య సాధన, ఆశయ సిద్ధి, ఉత్సాహం, ధనాపేక్ష, తనను తాను గౌరవించుకోవడం, ఆత్మవిశ్వాసం వంటివి కలిగి ఉంటారు. మరియు అన్నింటినీ అవగాహనతో విశ్లేషించుకుంటూ ముందుకు సాగుతారు. నాలుగవది అనాహత చక్రం. ఈ చక్రం సరిగ్గా ఉంటే ప్రేమ, ఆవేశం, భావోద్వేగాలను నియంత్రిస్తుంది. అందరితో ప్రేమగా మాట్లాడేటట్లు చేస్తుంది. ఐదవది విశుద్ధ చక్రం. ఈ చక్రం మనలోని సృజనాత్మకతను, భావ వ్యక్తీకరణలను బయటకు తీస్తుంది. ఆరవది ఆజ్ఞా చక్రం. దీన్ని మూడవ నేత్రం అని కూడా అంటారు. ఇది చక్కగా పనిచేసే వారికి అనేక విషయాలపై అవగాహన మెండుగా ఉంటుంది. అంచనాలు సరిగ్గా వేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే సిక్స్త్ సెన్స్ పవర్ని కలిగి ఉన్నట్లే. ఏడవది సహస్రార చక్రం. ఈ చక్రం ప్రతి ఒక్క ఆలోచనకి, నిర్ణయానికి, మానసిక సంతోషానికి ఈ చక్రం ప్రధాన పాత్ర వహిస్తుంది.
ఈ ఏడు చక్రాలు మన శరీరంలోని శక్తి ప్రవాహాన్ని మరియు కనిపించని శక్తిని నియంత్రిస్తాయి. ఈ ఏడు చక్రాలు బ్యాలెన్స్డ్గా ఉన్న వ్యక్తి అన్నింటిలోనూ సంపూర్ణంగా ఉంటాడు. ఇవన్నీ సక్రమంగా ఉండడానికి మెడిటేషన్ ఒక్కటే మార్గం. నెంబర్ ఫోర్, అవసరం లేని విషయాలని మీ దగ్గరికి రానివ్వదు. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన వారెన్ బఫెట్ ఏమంటారంటే, మీకు అవసరం లేనివన్నీ కొనుక్కుంటూ పోతే అవసరమైనవి అమ్ముకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు మీ జీవితంలో అవసరం లేని విషయాల్లో తలదూరిస్తే మీ జీవితంలో మీకు అవసరమైన విషయాలని వదులుకోవాల్సి వస్తుంది. కానీ మీరు మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకుంటే మీ దృష్టి అంతా మీకు అవసరమయ్యే విషయాలపైనే ఉంటుంది. నెంబర్ ఫైవ్, మితంగా మాట్లాడిస్తుంది. మనీ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు ఎంత తక్కువగా మాట్లాడితే ఫలితాలు అంత ఎక్కువగా ఉంటాయి. ఎంత మౌనం వహిస్తే అంతగా మీ సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని గైడ్ చేయడానికి పూనుకుంటుంది. మౌన వ్రతం వెనక ఉన్న మర్మం కూడా ఇదే. మీరు సరైన విధంగా క్రమంగా ముప్పై నలభై రోజులు మెడిటేషన్ చేస్తే మీరు మీ లైఫ్కి సంబంధించిన నిర్ణయాల కోసం ఎవరిపైనా డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. మెడిటేషన్ చేస్తూ మౌనంగా ఉంటే మీకు మీ ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది. దాని ప్రకారం మీరు అడుగులు వేస్తే అంతా విజయమే తప్ప మరో మాట ఉండదు. అలా అలా మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. నెంబర్ సిక్స్, ఆరోగ్యం మెరుగవుతుంది. మన ప్రాణమయ శరీరం కొన్ని కోట్ల కణాలతో నిర్మితమై ఉంది. ఎప్పుడైతే మీరు మెడిటేషన్ని రోజు చేస్తూ ఉంటారో అప్పుడు మీ శరీరంలోకి విశ్వశక్తి ఆర్ కాస్మిక్ ఎనర్జీ ప్రవహిస్తుంది. ఈ కాస్మిక్ ఎనర్జీ మీ శరీరంలో ఉన్న లోపాలని, కణాలలో ఉన్న లోపాలని సరిచేసి మిమ్మల్ని సాధారణ స్థితి అంటే ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. కొంచెం కొంచెంగానే ఎక్స్ప్లెయిన్ చేశాను, అర్థం చేసుకోగలరు. నెంబర్ సెవెన్, ప్రతిదాన్ని ఆకర్షించే మ్యాగ్నెట్ అవుతారు. విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి ఉన్న ఏకైక మార్గం మెడిటేషన్ అని చెప్పుకున్నాము. భూమిపై ఉన్న ప్రతిదాన్ని కదిలించగలిగే శక్తి విశ్వానికి ఉంది. మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటే మీకు కావాల్సినవన్నీ మీ దగ్గరకు వచ్చేలా మిమ్మల్ని ఒక అయస్కాంతంలా తయారు చేస్తుంది. మీరు డబ్బుని కోరుకుంటే డబ్బు మీకు ఆకర్షించబడుతుంది. మీరు జీవిత భాగస్వామిని కోరుకుంటే మీకు నచ్చే లక్షణాలున్న జీవిత భాగస్వామి మీకు ఆకర్షింపబడతారు. అన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. అన్ని పనులు సులభంగా జరిగిపోతాయి. మీరు కూర్చున్న చోటు నుంచే అన్నింటిని ఆకర్షించే అయస్కాంతంగా తయారైపోతారు. నెంబర్ ఎయిట్, ఆరా పెరుగుతుంది. మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటే మీ చుట్టూ మీకు కనిపించని ఒక వలయం ఏర్పడుతుంది. ఆ వలయమే ఆరా. మీరు సంతోషంగా, ఆహ్లాదకరంగా ఎల్లప్పుడూ ఉండే వ్యక్తిని కలిసినప్పుడు మీరు కూడా అటువంటి లక్షణాలకు ప్రేరేపించబడటం గమనించారా? అదేవిధంగా విచారంగా ఉన్న వ్యక్తి ఇతరులను కూడా విచారపరిచేలా చేయగలడు.
ఈ విధంగా అక్కడ ఉన్న శక్తి, అది పాజిటివ్ శక్తి అయినా నెగిటివ్ శక్తి అయినా దానికి మనం కట్టుబడి ఉంటాము. వ్యక్తిలో ప్రవహించే శక్తి స్థాయిల వలన ఇది జరుగుతూ ఉంటుంది. మెడిటేషన్ చేస్తే మీకు పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది. మీ పాజిటివ్ ఆరా వలన మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతంగా ఉంటారు. ఇవండి మెడిటేషన్ are money meditation వలన కలిగే లాభాలు. ఈ వీడియో మీకు డెఫినెట్లీగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much my dear friends. Thank you, thank you, thank you universe.